జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ పథకం కార్యక్రమంలో భాగంగా మంగళవారం రోజున బుగ్గారం మండలంలోని గంగాపూర్ గ్రామంలోని రేషన్ దుకాణాలలో ఏర్పాటు చేసిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అధికారులు మరియు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు, అధికారులకు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి సన్నబియ్యాన్ని పంపిణీ చేశారు. అనంతరం గంగాపూర్ గ్రామంలోని సామాన్య కుటుంబానికి చెందిన రెట్టెం మల్లయ్య గారి నివాసంలో రాష్ట్ర ప్రభుత్వం అందించిన సన్నబియ్యంతో వండిన భోజనాన్ని మండల నాయకులతో కలిసి తిని మల్లయ్య కుటుంబ సభ్యులతో మాట్లాడారు. అనంతరం వారు మాట్లాడుతూ.
ఫస్ట్ పోయి అడిగేది ఊళ్ళో అడిగేది ఏంది అడుగుతారంటే రేషన్ కార్డు కావాలని. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మేమే రాజులం, మేమే మంత్రులం ప్రభుత్వాలు నడిపినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాలకెళ్ళి ఈ గంగాపూర్ గ్రామంలో ఒక్కరికైనా కొత్త రేషన్ కార్డు ఇచ్చిందమ్మా? ఒక్కరికైనా అనా? ఇవాళ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా మీడియా సాక్షుల యొక్క ఆధ్వర్యంలో పట శాసనసభ్యుడిగా మీ అందరి దయతో, లక్ష్మీ నరసింహ ఆశీస్సులతో నేను ఎమ్మెల్యేగా మీ అందరి దయతో గెలిచినామా. నేను ఏదైతే ఈ ప్రాంతానికి పెద్దలు జీవన్ రెడ్డి గారు వారి నమ్మకం, మరి ఆ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను విప్పుగా నియమించిన ప్రభుత్వ విప్పుగా ఈరోజు ఈ మండలానికి సుమారు రేషన్ కార్డు ఏడు వేల రెండు వందల నలభై ఐదు రేషన్ కార్డులు ఈ బుగ్గారం మండలంలో ఉన్నాయి. దానికి సుమారు ఇరవై వేల ఐదు వందల పంతొమ్మిది మంది అమ్మ. మా పెద్దలందరూ కూడా మరి చూసుకుంటున్న గ్రామ పెద్దలకు కానీ మా మహిళా సోదరులకు అంటే ఇరవై వేల మందికి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున, ఒకరికి ఆరు కిలోల చొప్పున సుమారు ప్రతి నెల లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు కిలోల సన్నబియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు, డిఎం సివిల్ సప్లై గారు, అదేవిధంగా డిఎస్ఓ గారు, మొత్తం రెవెన్యూ అధికారులు అందరూ కూడా కలిసి ప్రతి నెల ఈ యొక్క రేషన్ షాప్, ఇది రేషన్ షాప్ ఏ పేరు ఏ పేరు అనుకున్నా, కొండగట్టు అంజన దగ్గర పోవాలనుకున్నా, వేములవాడ రాజన్న దగ్గర పోవాలనుకున్నా మా సోదరి వాళ్ళందరూ కూడా ఉచితంగా బస్సులో పోతారు.
అన్న ఇప్పుడే ఇంకా మాట్లాడుతున్నా. ఓకే.
అమ్మ పోతున్నా పోతున్నా బస్సులా. మన పిల్లలతో కూడా ఒక్కరికి ఆరు కిలోల చొప్పున కార్డు మీద నలుగురు ఉంటే ఇరవై నాలుగు కిలోలు. ఇవాళ మూడు వందల యాభై తొమ్మిది కార్డులు ఉన్నాయి ఇక్కడ. మూడు వందల యాభై తొమ్మిది కార్డులు ఉంటాయి గంగాపూర్లో. సుమారు పదహారు వందల మందికి సన్నబియ్యం ఇస్తున్నాం. ఇవాళ మా గంగాపూర్లో ఎవరైతే కొత్త రేషన్ కార్డు పెట్టుకున్న వాళ్ళు, కొత్త రేషన్ కార్డు ఇంక కొత్త వాళ్ళకి ఇంకెవరికి ఇవ్వలే. ఆ కొత్త రేషన్ కార్డు కూడా అమ్మా ఈ నెల తారీఖు ముప్పై తారీఖు లోపల కొత్త రేషన్ కార్డు మొత్తం ఇప్పించి అందులో ఎవరు అర్హత ఉన్న వాళ్ళు కూడా సన్నబియ్యం ఇప్పించే బాధ్యత కూడా నాదే అని చెప్తున్నా. ఎవ్వరు కూడా అదే అది కావాల్సిన అవసరం. కొత్త రేషన్ కార్డులు కూడా మా మీడియా మిత్రుల ద్వారా చెప్తున్నా, కొత్త రేషన్ కార్డులు ఏదైతే ప్రక్రియ ఏదైతే ఆన్లైన్ సమాజ ప్రక్రియ దానికి దానికి ప్రోగ్రెస్లో ఉన్నదో అది అమలు చేసే విషయంలో కూడా కొత్తగా ఈ పద ఏదైతే మూడు వందల యాభై తొమ్మిది రేషన్ కార్డులు కాక ఇంకా కొత్తగా దరఖాస్తులు ఎంతమంది పెట్టుకుంటే అంతమందికి అర్హత ఉన్న వాళ్ళు సుమారు యాభై మూడు మంది ఈ గ్రామంలో కొత్తగా రేషన్ షాప్ రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకున్నారని చెప్పి తహసీల్దార్ గారు చెప్తున్నారు. యాభై మూడు మందికి సాధ్యమైనంత తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర civil supply minister Uttam Kumar Reddy గారు వారు కా కార్డులు ఇప్పించే విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లి తక్షణమే ఆ యాభై మూడు మంది కొత్తగా అంటే మూడు వందల యాభై తొమ్మిది కాను ఇంకా యాభై మూడు అంటే ఎంతైతే నాలుగు వందల చిల్లర, అంటే ఈ యొక్క ఊర్లో నాలుగు వందల మంది రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు సుమారు దగ్గర దగ్గర ఒకరికి ఆరు ఆరు కిలోల చొప్పున ఎంతమందికి అయితే అంతమందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యాన్ని ఇష్టానికి ఈ పథకాన్ని అమలు చేస్తున్న విషయాన్ని కూడా నేను సవినయంగా ఈ గ్రామానికి ఉన్న పెద్దలకు, మా సోదరిమణులకు, యువ మిత్రులకు, మా మీడియా మిత్రులకు, అదేవిధంగా మా అధికారులందరికీ కూడా మనవి చేసుకుంటూ మరొకసారి ఇంత ఎండైనా కూడా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. మరి ఈరోజు ఏ ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పంపిస్తున్న సన్న బియ్యాన్ని కూడా ఇక్కడనే వంట చేయమని చెప్పినా అందరు కలిసి భోజనం చేస్తామన్నారు. మా మిత్రులంతా కూడా ఇక్కడ చాలా మంది మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, అన్నలు, మా తమ్ముళ్ళు అందరు ఉన్నారు. అందరం కూడా ఎవరైతే వాళ్ళు అందుబాటులో ఉన్న వాళ్ళు ఎంతమందికి చేసిన భోజనం తెలియదు. అధికారులు మనం అందరం కూడా కలిసి భోజనం చేయాలి. డిఎం గారు కూర్చుంటారు, మా డిఎం గారు, మా ఏఎస్ఓ గారు, మా తహసీల్దార్ గారు అందరం కలిసి మేము అక్కడ భోజనం చేస్తామమ్మా. దయచేసి ప్రతి నెల మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ అన్నగా, మీ శాసనసభ్యుడిగా మనం చేస్తున్నామ్మా. నేను బస్సు తెప్పించే బాధ్యత కుల్లా ముచ్చట, ఇక్కడనే కుల్లా ముచ్చట. ఎందుకంటే బస్సులో ఏమంటున్నారంట అమ్మా, అమ్మా కొంచెం బస్సులో ఏమంటున్నారు, ఎవరు ఎక్కకుండా ఖాళీ బస్సు వస్తే మాకు ఆర్టీసీ మీద భారం పడుతుంది అంటారు. మీరు ఆటో ఉపయోగించకుండా మీకు వచ్చే బస్సు ఏదైతే గతంలో ఏ విధంగా అయితే బస్సు వచ్చిందో ఆ విధంగా బస్సు తెప్పించడానికి నేను ఇప్పుడు మీటింగ్ అయిన వెంటనే
ఈ కార్యక్రమంలో అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందరికి రండి.